ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా ఫోటోగ్రాఫర్ యూనియన్ ఆధ్వర్యంలో లూయిస్ డె డగెర్రే ఆధునిక ఫోటోగ్రఫీ పితామహుని చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. తోటి ఫోటోగ్రాఫర్ ప్రసాద్ యొక్క తమ్ముడు ఆర్మీ జవాన్ అనిల్ కొన్ని రోజుల కిందట డ్యూటీలో మరణించడంతో రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. అలాగే నిరుపేదలకు బట్టలు పంపిణీ చేసి అనారోగ్యంతో ఉన్న తమ తోటి ఫోటోగ్రాఫర్లకు జిల్లా మరియు మండల యూనియన్ల తరపున చెరో పదివేల రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో ఫోటోగ్రఫీ యూనియన్ అధ్యక్షులు ఎల్లంకి పిచ్చయ్య, కార్యదర్శి బి ప్రసాద్, కోశాధికారి సైదిరెడ్డి, గుంజ రత్నకుమార్, ప్రేమ్ భగవాన్, ప్రశాంత్, వినయ్ బాబా తదితరులు పాల్గొన్నారు.
భగవాన్ మనకి వస్తాయిలే ఫోటోలు, ఏ బాకులే వస్తాయి మనకి. రెడ్డి పంపిస్తాడులే అందరికి, గ్రూప్లో పెడతాడు ఫోటోలు.
ఇందులో ఫీలింగ్ గీలింగ్ ఏమి ఉండదుగా, ఏం మరి.
ఏముంది, ఆ రేటు కొడితే రెడ్డి బిల్ కావాలా, రెడ్డి కొట్టాలి సార్ రూల్. మరి అట్లా ఇంకా సెక్రటరీ ప్రసాద్ అంటే ప్రసాద్ కొట్టడం.
అన్న రాధాకృష్ణ
అన్న పట్టుకోండి, ఇది చూడండి ఒకసారి.
రాస్తాను, నేను రాస్తాను.
జై జవాన్, జై జవాన్.
కారేపల్లిలో ప్రపంచ ఫోటోగ్రఫీ ఫోటోగ్రఫీ డే ఉత్సవాలు జరుపుకుంటున్నాం. దీన్ని ఉద్దేశించి మన మన లూయిస్ గారు మన ఫోటోగ్రఫీ ప్రపంచానికే పరిచయం చేసిండు. ఆయన కూడా పూలదండతో స- సన్మానం చేసుకొని ఈ ఈరోజు కొన్ని మంచి కార్యక్రమాలు చేయాలని అనుకున్నాం. గత ఎవరైతే లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి బట్టలు పంపిణీ చేసినాము. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఆరోగ్యంగా అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి పాలు, పండ్లు పంపిణీ చేస్తున్నాం. అదేవిధంగా మా సీ సీనియర్ ఫోటోగ్రాఫర్ రాధాకృష్ణ గారికి ఆరోగ్యం బాగాలేకపోతే జిల్లా నుంచి ఐదు వేలు, మా కారేపల్లి మండలం నుంచి ఒక ఐదు వేల రూపాయలు ఆ, ఇవ్వటం జరిగింది. ఇది దీన్ని ఉద్దేశించి ఇక మన వీర జవాన్, మా ఫ్రెండ్ ఫోటోగ్రాఫర్ వీర జవాన్ ఆ, మరణించాడు యుద్ధంలో. దాంట్లో దానికి సన్మానంగా ఆయన ఆయన వేసి తర్వాత ఆయనకు మౌనం పాటించాము. ఇది.
మిత్రులకి, ఫోటోగ్రాఫ్ మిత్రులకి నా ప్రపంచ ఫోటోగ్రాఫ్ దినోత్సవం సందర్భంగా వాళ్ళకి శుభాభినందనలు. ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందంటే ఈ ఉన్న ప్ర ప్రపంచంలో ఉన్న స్టేట్లో ఉన్న అందరికి కూడా మాకు అన్నం పెట్టిన దాత ప్రదాత ఆయన, ఆయనకి మళ్ళీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము అందరం కూడా మా ఫ్రెండ్స్ ఇప్పుడు కొత్తగా వచ్చిన పిల్లలు కూడా అందరూ కూడా స్నేహభావంతో అందరూ అందరితోటి మర్యాద ఇచ్చుకుంటూ, పెద్దలకు మర్యాద ఇచ్చుకుంటూ, చిన్నోళ్ళు కూడా అందరు కలిసి ఉండాలని నా మన నేను జిల్లా నాయకులుగా నేను మిమ్మల్ని కోరుతున్నాను.